నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అరవై ఏడవ నెంబర్ జాతీయ రహదారి, తాడిపత్రి నుంచి బళ్ళారికి వెళ్ళేటువంటి రహదారి. ఇందుకు సంబంధించి కొత్తపేట గ్రామం నుంచి ఓవర్ బ్రిడ్జి వరకు నాలుగు లైన్ల రోడ్లు ఏర్పాటు చేయాల్సి ఉండగా అందులో డివైడర్లు ఏర్పాటు చేయడం లేదు. ఈ డివైడర్లు లేకపోవడం వల్ల ప్రమాదాలు గణనీయంగా జరుగుతున్నాయి. ఇదే డివైడర్లోను మరి ఓవర్ బ్రిడ్జి నుంచి గుత్తి పట్టణంలోని స్పందన కమ్యూనిటీ హాల్ నుంచి పట్టణంలోని శ్రీకృష్ణదేవరాయ విగ్రహం వరకు కూడా రోడ్డు మధ్యలో డివైడర్లు ఏర్పాటు చేయాల్సి ఉంది. ప్రస్తుతం డివైడర్లు లేనందువల్ల ప్రమాదాలు తీవ్రమై చాలా చోట్ల కొనసాగుతున్నాయి. ఇందుకు డివైడర్లు ఏర్పాటు చేయాలని చెప్పి పట్టణంలోని మారుతి నగర్ ప్రజలైతేనేమి, బుడగ జంగాల ప్రజలైతేనేమి రోడ్డు రా- రాళ్ళు రోడ్డుకు అడ్డం పెట్టి కూడా ఉద్యమం చేసినటువంటి కాలాలు ఉన్నా సంబంధిత జాతీయ రహదారుల అధికారులు కా అయితేనేమి, రోడ్లు భవనాల శాఖ ఆర్అండ్బి అధికారులు అయితేనేమి ఇప్పటి వరకు పట్టించుకోకపోవడం చాలా విడ్డూరంగా ఉందని ప్రజానీకం ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఈ నేపథ్యంలో మరి అరవై ఏడో నెంబరు జాతీయ రహదారి మరి కొత్తపేట కానుంచి గేట్స్ కళాశాల ప్రక్కన ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం లేకపోవడం వల్ల వాహనాలన్నీ గుత్తి పట్టణంలోని గాంధీ కూడలి మీదుగా మరి ప్రయాణం చేస్తున్నాయి. గాంధీ కూడలి మీదుగా గుత్తి చెరువు కట్ట ఆ పైన జాతీయ రహదారిపై ప్రయాణం చేయడం వల్ల రోడ్డు సరిగ్గా లేకపోతుంది. ఈ విషయంలో సంబంధిత అధికారులు తగు చర్యలు తీసుకోవాలని ప్రజానీకం కోరుతోంది.